అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. వల్లభనేని వంశీ గుడివాడ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే. సో ఆయన మీద మొట్టమొదట కేసు పెట్టడం జరిగింది. సో ఒకదాని తర్వాత ఒకటి నకిలీ ఇళ్ల పట్టాలు రెండు వేల పద్నాలుగులో ఇచ్చారని చెప్పేసి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో దాని మీద ఒక కేసు, ఏది దొరికితే అది ఆయన్ని వీలైనంత మటుకు కూడా బయటికి రానివ్వకూడదు, లోపలే ఉంచాలని చెప్పేసి కక్ష సాధింపుతో ఆయన్ని లోపల పెట్టడం. So Y S R Congress party legal team గట్టిగా ఫైట్ చేయడంతో ఆయనకి ఎలాగైతే బెయిల్ రావడం జరిగింది. సో ఆయన రిలీజ్ అయిన సందర్భంగా వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా జైలు వద్ద నుంచి కూడా ఆయన బయలుదేరడం, లారీగా వెళ్ళి ఆయన నివాసం వద్దకి చేరుకున్న సందర్భంలో అక్కడ కూడా ఆ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరూ కూడా అక్కడికి రావడం, విపరీతమైనటువంటి జనం ఆయన ఇంటి వద్ద కనిపిస్తూ ఉన్నారు. సో ఎందుకు ఎందుకయ్యా అంటే ఒక కేసులో అరెస్ట్ చేయొచ్చు, రెండు కేసుల్లో అరెస్ట్ చేయొచ్చు, దాదాపుగా పదమూడు కేసులు పెట్టి ఆయన్ని బయటికి రాకూడదు అని చెప్పేసి కక్షపూరితంగా అని చెప్పేసి మళ్ళీ బహిరంగ సమావేశాల్లో లోకేష్ గారు ఆయన్ని ఉద్దేశించి చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి వంశీ గారి అభిమానులకి కొంచెం ఫైర్ని అయితే తెచ్చిపెట్టడం అయితే జరిగింది. సో ఎలాగైనా సరే వంశీ అని బయటకు వచ్చినప్పుడు మనం తడాకా చూపించాలని అనుకుని ఉండొచ్చు. సో అక్కడికి భారీగా జనం పోగవడం ఇవన్నీ జరిగాయి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వల్లభనేని వంశీ గారు ఆయన సతీమణి వెళ్ళి కలవడం. సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ఆయన ఇక మీదట ఇంకా యాక్టివ్గా గుడివాడ రాజకీయాల్లో పాల్గొంటారేమో అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు గోడకేసిన బంతి లాంటి వాడు. మనం బాల్ని బంతిని గోడకి ఎంత గట్టిగా కొడితే అంత స్పీడ్గా తిరిగి వస్తుందో ఇప్పుడు అదే ఫైర్తో ఆ గుడివాడ నియోజకవర్గంలో పనిచేస్తారేమో అనేసి ఆయన వైఖరి చూస్తూ ఉంటుంది. ఎందుకంటే నిన్న రిలీజ్ అయినటువంటి వ్యక్తి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని కలవడం, కార్యకర్తలను కలవడం, సో ఈరోజేమో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన కొంచెం మానసికంగా నలిగిన ఇబ్బందులు పడ్డా సో భవిష్యత్తులో ఇవన్నీ కూడా ఆయనకి ప్లస్ పాయింట్ అయ్యే విధంగానే కనబడతాం. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఈ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. కానీ ఆయన ఇంటి వద్ద ఉన్నటువంటి జనం ఎక్కడ కూడా కనిపించలేదు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వంశీ అన్నకి సంఘీభావంగా మేము నీ వెనకాల ఉన్నామన్నా అని చెప్పేసి ఆయన సంఘీభావం తెలియజేయడానికి ఆయన ఇంటికి వచ్చారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ అరెస్ట్ అనేది ప్రజాస్వామికం అప్రజాస్వామికమో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు, ఒక కేసు రెండు కేసులు అయితే ఏదో తప్పు చేశారనో లేకపోతే ఏదో అనుకోవచ్చు ఇంకోటి ఇంకోటి. కానీ ఒకదాని తర్వాత ఒక దాంట్లో బెయిల్ వస్తే ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకో దాంట్లో అలా అలా వరుసగా పెట్టుకుంటూ పోయి ఆయన దాదాపుగా నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు జైలు గోడల మధ్య మగ్గిపోయే విధంగా మరి ఈ నారా లోకేష్ గారి రెడ్ బుక్ పనిచేసిందంటే మరి ఏమనుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. సో ఈరోజు కూడా నిన్న కూడా ఆయనకి కొన్ని ఫోన్ కాల్స్ రావడం, ఏ నువ్వు ఎలా బయటకు వచ్చావురా, నీ అంతు చూస్తామని చెప్పేసి బెదిరింపు ఫోన్ కాల్స్ అయితే ఆయనకు వస్తూ ఉన్నట్టు వాళ్ళ భార్య గారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసిందని చెప్తా ఉన్నారు. సో ఏంటంటే ఇంకా ఎక్కడైనా సరే అవకాశం దొరికితే మళ్ళీ ఆయన్ని అదే జైలుకి పంపించే ప్రయత్నాలు కూడా కోకొల్లలుగా చేసే అవకాశాలు కూడా ఎక్కువ భవిష్యత్తులో కనపడుతూ ఉన్నాయి.